గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఉపాసన కొణిదెల దంపతులు రెండవసారి తల్లిదండ్రులు అవడం మెగా అభిమానులకు మామూలు ఆనందాన్ని ఇవ్వలేదు. పుట్టిన ఈ ఇద్దరు కవల పిల్లలకు రామ్ చరణ్ ఎలాంటి పేరు పెట్టబోతున్నాడు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ. మెగా ఫ్యామిలీలో పుట్టిన ప్రతి బిడ్డకు ఆంజనేయ స్వామి పేరు లేదా శ్రీరాముడి పేరు కలిసొచ్చేలా పెట్టుకుంటూ వచ్చారు. కానీ మొట్టమొదటిసారి ఆంజనేయ స్వామి పేరు కలిసొచ్చేలా కాకుండా రామ్ చరణ్, ఉపాసన దంపతులు తమ మొదటి కూతురుకి క్లీకార అనే పేరు పెట్టారు. అంటే లలిత సహస్రనామం నుండి తీసుకోబడిన పేరు ఇది. ఇప్పుడు పుట్టిన తన ఇద్దరు పిల్లలకు కూడా అలాంటి పేరు పెట్టబోతున్నారా లేకపోతే ఆంజనేయ స్వామి పేరు కలిసొచ్చేలా పెడతారా అనేది ఆసక్తికరమైన అంశం. ముఖ్యంగా కొడుకుకి ఎవరి పేరు పెట్టబోతున్నారు అనే విషయంపై సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తుంది. పవన్ కళ్యాణ్ తన చిన్న కొడుక్కి తన అన్నయ్య చిరంజీవి తన పేరు కలిసొచ్చేలా మార్క్ శంకర్ పవనోవిచ్ అని పేరు పెట్టారు. రామ్ చరణ్ కూడా ఆ తరహా తన తండ్రి బాబాయ్ పేరు కలిసొచ్చేలా తన కొడుక్కి పేరు పెడతాడా అని మాట్లాడుకుంటున్నారు నెటిజన్స్. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. మరి ఏం పేరు పెట్టబోతున్నాడో చూడాలి.